చంద్రగిరి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. మీకు తెలుసు ఎవరు ఈ ఐదు సంవత్సరాల్లో ఎంత పని చేశారనేసి. మీకు మీకు తెలుసు ఎవరు ప్రతి సంవత్సరం మనకు బట్టలు కావచ్చు, విగ్రహాలు కావచ్చు, యూత్ కోసం క్రికెట్ కావచ్చు, అలాగే ప్రతి ఒక్క ఇంటికి ఏమేమి కావాలో పథకాలు కావచ్చు, ఎవరికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇప్పించారు. అన్నిటికంటే అతి ముఖ్యమైనది కరోనా కాలంలో ఆ ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎంత బాగా సేవ చేశారో, ఎవరు వచ్చి ముందుండి మీకు సేవలు అందించారో మీ అందరికీ తెలుసు. ఈ రోజు వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్తున్నారు. ఇక్కడ ఇంకొకరు వచ్చి మేము ఇది చేశాము, మాకు ఓట్లు వేసి గెలిపించండి అంటున్నారు. కాబట్టి ప్రజలారా ఆలోచించండి, ఎవరు మీకు మంచి చేశారో ఆలోచన చేసి వాళ్ళకు ఓటు వేయండి. మీకు అర్థమైంది అనుకున్నాను. ఎవరి కోసం చెప్తున్నాను, మన చెవిరెడ్డి అన్న గురించి. ఎంత కష్టపడ్డారు ఆ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కరోనా కాలంలో మీకు తెలుసు. కాబట్టి దయ ఉంచి ఆలోచించండి ప్రజలందరూ. ఈరోజు వచ్చి మేము అది చేస్తాము ఇది చేస్తాము అనేసి అని చెప్తున్నారు. మేము ఇది చేసాము కాబట్టి మాకు ఓటు వేయండి అనేసి అయితే ఎవరు అడగడం లేదు, కానీ మేము ఇంకా మేటికి చేస్తామనేసి ఓటు వేయండి అని అడుగుతున్నారు. మరి చేసిన వాళ్ళు ఈ ఐదు సంవత్సరాలు మనకు మంచి చేసిన వాళ్ళు వాళ్ళని ఓటు వేయకుండా వదిలేద్దామంటారా? తిన్నింటి వాస లెక్కిద్దామంటారా? పాముకు పాలు పోస్తే విషమే కక్కుతుంది అనేసి ప్రవర్తిస్తామంటారా? ఆలోచన చేయండి ప్రజలారా, బాగా ఆలోచన చేయండి. మనకు ఎవరు మంచి చేశారో వాళ్ళకే ఓటేద్దాము, గెలిపించుకుందాం, మరలా మనము హ్యాపీగా ఉందాం. ఓకేనా? జై భాస్కర్ అన్న, జై జై మోహిత్ రెడ్డి, జై జగన్.